కల్పాంతరాలుగా కాలగర్భంలో నిద్రావస్థలో ఓ శక్తి దాగి ఉంది. ఆ శక్తి పేరు జ్వాలాముఖి రుద్ర. ఆ మహాశివుడి మూడో కన్ను నుంచి ఉద్భవించిన అగ్నికణమే ఈ జ్వాలాముఖి రుద్ర. ఈ శక్తిపుంజం ప్రతి వెయ్యేళ్లకోసారి నిద్రలోంచి బయటకొస్తుంది. ఆ మహారుద్రుడు నుంచి పిలుపొచ్చినప్పుడు ఆ శక్తి ఒక భౌతికపరమైన రూపాన్ని ఎంచుకుంటుంది. ఆ జ్వాలాముఖి రుద్ర తేజం ఎవరి శరీరంలోకి వెళుతుందో వారు మానవాతీతమైన శక్తిగా మారుతారు. ఆ జ్వాలాముఖి చేసే రుద్ర తాండవం ముందు ఎవ్వరూ నిలబడలేరు. ఇప్పుడు మరలా అది మేల్కొంది. దానికి కారణమేంటనేది ఈ కథలో తెలుసుకుందాం. అరణ్యాన్ని ఆనుకొని ఉన్న దేవరకోనలో 18 ఏళ్లు నిండిన అమ్మాయిలు కనిపించకుండా పోతుంది. ఎంత వెతికినా వారి జాడ మాత్రం ఎవ్వరూ కనిపెట్టలేరు. ఆ గ్రామంలో ఆడపిల్ల పుట్టింది అంటేనే అందరూ భయంతో వణికిపోతారు. 18వ ఏటలోకి అడుగుపెట్టిన తరువాత 6 గంటల్లో ఏ